తెలంగాణలో గోవధ జరగకుండా మేము గోవులను రక్షిస్తూ సంరక్షిస్తున్నాం. అలా రక్షించినటువంటి గోవు నుండి జన్మించినటువంటి ఇప్పుడే ఒక చిన్న పేదోడ, దీనికి బాధ్యులు ఎవరు అంటే తెలంగాణ ప్రభుత్వం. ఇలా దేశీ గోవులని నరికి చంపేస్తున్నారు. ఎవరైతే నరికి చంపేస్తున్నారో వాళ్ళని ముఖ్యమంత్రి గారి దగ్గర నిలబెట్టుకొని, కూర్చోబెట్టుకొని, వాళ్ళతోని తింటూ, వాళ్ళతోని బహిరంగ ప్రచారం చేస్తూ గోవులకు హత్య పాలు హత్యకు పాల్పడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గం. హిందువులు చైతన్యం కావాలని ప్రతి ఒక్కరు చెప్పినా కూడా ఎవరు చైతన్యం కావడం లేదు, జాగృతి కావడం లేదు. ఇప్పుడే చిన్న లేగదూడ జన్మనిచ్చింది చూడండి, పునర్జన్మ. ఇలా కొన్ని వేల గోవులు రోజు హైదరాబాద్లో తల్లి గర్భంలో చిన్న దూడలతో సహా నరికి చంపేస్తున్నటువంటి ఈ దుర్మార్గులను ఏం చేయాలనేది మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పటికైనా గోరక్షణ కోసం అందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే అన్ని వైపులా దిగ్బంధం చేసే విధంగా ఒక ప్రణాళిక చేసి గోవులను మనం అందరం రక్షించుకుందామని యుగతులసి గోమాక్షేత్రం నుండి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. జై గోమాత. ఒక్కసారి చూడండి, ఇదంతా చూడండి, తల్లి ఎంత ప్రేమ చేస్తుందో చూడండి.